హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నిజంగానే చాలా స్పెషల్ అంటే ఈ వంట. అబ్బా ఏముందిలే చారు అనుకోవచ్చు, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుందామండి. ఫస్ట్ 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 పిల్లలకి జలుబు, దగ్గు, పడిసం అలాంటివి వాళ్ళకి 2 రోజులు ఖచ్చితంగా ఇది పట్టిస్తే తగ్గిపోతుంది. ఇంకా పొట్టలో ఉన్న ఏదైనా పేరుకుపోయిన మందాన్ని తొలగించేస్తుంది. ఇంకొకటి లాస్ట్ ఫైనల్, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మెయిన్ ఏంటి అని అంటే బాలింతల్లో పాలను ఉత్పత్తి చేసే బాగా పెంచే పోషకాలు ఉన్నాయండి ఈ వామ్చారుకి. ఇలాంటి వామ్చారు మంచి పోషకాలు ఉన్న వామ్చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world, like share subscribe అండి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో ఒక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 మిరియాలు, తర్వాత 3-4 ఎండుమిర్చి, వాము కాబట్టి ఎక్కువగా వాము వేసుకోవాలి కాబట్టి 3-4 టేబుల్ స్పూన్స్ వాము వేసుకొని 80% కచ్చాపచ్చాగా వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే బాండీ పెట్టి ఒకటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర, చిటికెడు పసుపు, ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి 5-6 రెబ్బలు, వెల్లుల్లి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఈ టమాటాలు కూడా మనము 50-60% మగ్గిందాకా బాగా ఉంచుకోవాలండి, వెంటనే చేసేసుకోకూడదు. టమాటా మగ్గితేనే అది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, 60% టమాటా మగ్గాక ముందుగా నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టుకున్నాను. బాగా దాంట్లో పులుసు తీసేసుకొని పులుసు పోసుకున్నాను. తర్వాత మళ్ళీ మనకి ఎంత క్వాంటిటీ చారు కావాలో అంత క్వాంటిటీ వాటర్ పోసేసుకుందాము. ఇప్పుడు ఈ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ జార్లో పౌడర్ వేసుకున్నాం చూడండి, వామ్ పౌడర్ ఇంట్లో చేసేసుకుంది, అది వేసేసుకుందాం. మొత్తం వేసుకోకుండా మనం చేసుకున్న చారు క్వాంటిటీని బట్టి మనం వేసేసుకుందాం. చూడండి, నేను వేసుకొని ఒకసారి కలితిప్పుకున్నాను కదా. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూతని మొత్తం పెట్టుకోకుండా 80% పెట్టుకొని కొంచెం మనం తెరిచి పెట్టుకొని చూడండి, అలా పెట్టుకుంటే అసలు చారు తెరులుతా మనకి స్మెల్ వస్తుందండి. అప్పటికప్పుడు అన్నం తినేయాలి, లేకపోతే కొంచెం గోరువెచ్చని తాగేయాలనిపిస్తుంది అనమాట. అంత చక్కగా స్మెల్ వస్తుంది. ఇంకా ఒక 10 నిమిషాలు దించుతాము అనగా ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకుంటే పర్ఫెక్ట్గా వామ్చారు రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share,